Hi everyone, welcome to our channel Haritha Divine Cooking. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్గా ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. హడావిడి లేకుండా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే దోశపిండి బ్యాటర్తో చిట్టి చిట్టి punugulu ఎలా చేయాలో చూసేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేనైతే ఒక కప్పు దోశ పిండి తీసుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిట్టి చిట్టి పునుగులుగా వేసుకోవాలి. వెంటనే కలుపుకోకుండా కొంచెం వేగిన తర్వాత రెండు వైపులా కలుపుకుంటూ ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన పిండితో కూడా సేమ్ వీడియోలో చూపిస్తున్నట్లుగా punugulu వేసుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవడమే. అంతే అండి, నోరూరించే చిట్టి చిట్టి punugulu రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.